Friends, welcome back to our YouTube channel Palleturi P J. నేను మా వాడు వచ్చేసి చూడండి, ఇవాళ ఈతకాయలకు వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది మన చేలోనే ఉన్నాయి, రెండు చెట్లు ఉన్నాయి. రెండు చెట్లకు వచ్చేసి ఈతకాయలు మొన్న వచ్చేసి బాగానే ఉన్నాయి. కానీ ఇక్కడికి రాగానే చూడండి చుక్క ఎదిరింది.
తాటాలు దై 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 తాటకాయలు
ఎందుకంటున్నా అంటే మొత్తం వచ్చేసి చూడండి రాలిపేశారు ఎవరు. నాన్న తాటికాయలు కూడా ఉన్నాయా? తాటికాయలు కూడా ఉన్నాయి మన చెట్లకి. కానీ ఇప్పుడు పరంటకాయలు తోలుంటారు కాబట్టి మొత్తం ఎండిపోయి ఇది ముదిరిపోయి ఉంటాయి.
ఈ తాయి ఈ చెట్టుకి ఈ చెట్టుకి
ఇక్కడ చూడండి వేస్ట్ పిల్లలు ఎవరో పనికిరానాడు. ఇక్కడ చూడండి, ఇదిగోండి మొత్తం రాలిపేశాడు.
చెట్టు లేవు.
ఇదిగోండి అక్కడ ఉన్నాయి పండు, అవి కొయ్యాలి, కొద్దాము. ఇదిగోండి ఎండిపోయినాయి చూడండి, అక్కడ ఎండిపోయి కర్రతో కొట్టేశాక గెల అనేది ఆహా కోసిస్తాడు ఫ్రెండ్స్. చూడండి కోసిస్తాడు, కత్తితో కోసిస్తాడు. దానివల్ల వచ్చేసి ఆ గెల ఎండిపోయింది. కింద చూడండి ఎండిపోయే ఎండిపోయినాయి
దై కావాలా ఈ కాయ తీసుకుని వస్తా.
కాయలన్నీ వచ్చేసి ఎండకి ఎండిపోయినాయి బాగా రాల్చేసడం వల్ల. Thank you for watching. Please subscribe our YouTube channel Palleturi P J.
Dai.